అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి కొత్త పీఆర్సీ ప్రక్రియ, వేతనాల పెంపుపై సంచలనం, ఉద్యోగులకు ఊరట లభించిన. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు వివరాల్లోకి అయితే వెళ్దాం. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడవ వేతన సంఘం అమల్లో ఉంది. రెండు వేల పదహారుతో ఈ వేతన సంఘం గడువు పూర్తి కాబోతుంది. ఫలితంగా కొత్త వేతన సంఘం, I mean ఇక్కడ రెండు వేల పదహారు అని ఉంది కానీ రెండు వేల ఇరవై ఆరుతో ఈ వేతన సంఘం గడువు అయితే పూర్తి కాబోతుంది. ఫలితంగా కొత్త వేతన సంఘం ఏర్పాటుకై ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇంకా టూ ఇయర్స్ ఉండగానే కొత్త పీఆర్సీకి సంబంధించి సిద్ధమవుతున్నారండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగుల పరిస్థితి ఇంకో విధంగా ఉంది. ఎందుకంటే గత పీఆర్సీ గడువు లాస్ట్ ఇయర్తో ముగిసింది, లాస్ట్ ఇయర్ జూలైతో ముగిసింది. ఇప్పటికీ కొత్త పీఆర్సీ అమలవుతే పదహారు నెలలు అయితే అవ్వాలి. ఇప్పటికింకా కొత్త పీఆర్సీని ఏపీలో అమలు చేయలేదు. సో ఇంకా పదహారు నెలలు వెనకాలే ఉన్నారు. సో కాబట్టి త్వరితగతిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి. సో పీఆర్సీ కమిటీ గ కమిటీని ఏర్పాటు ఏర్పాటు చేయాలండి. ప్రజెంట్ ఆ కమిటీ ఇచ్చే నివేదిక ప్రకారంగా కొత్త పీఆర్సీ పే స్కేల్స్ని అయితే ఇవ్వాలి. ఈలోగా ఉద్యోగులు నష్టపోకుండా ఐఆర్ అది కూడా ముప్పై శాతం వరకు ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగుల పరిస్థితి అండి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అప్డేట్స్ చూస్తే ఇక ఎయిత్ పే కమిషన్ ఏర్పడితే ఉద్యోగుల జీతం డిఏతో పాటుగా పెన్షనర్లకు పెన్షన్ భారీగా పెరగబోతుంది. మరి కొత్త వేతన సంఘం ఎప్పుడు ఏర్పడుతుందో చూద్దాం. ప్రస్తుతం సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ సంబంధించి ఏడో వేతన సంఘం ప్రకారంగా శాలరీస్ అయితే ప్రతి నెల ఇస్తున్నారు. ఇటీవలే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏను మూడు శాతం పెంచారు. అటు పెన్షనర్లకు డిఆర్ మూడు శాతం పెరిగింది. ఈ సమయంలో ఎయిత్ పే కమిషన్ ఏర్పడితే ఉద్యోగుల జీతం భారీగా పెరగబోతుంది. అయితే ఎయిత్ పే కమిషన్ ఎప్పుడనే విషయంపై అధికారికంగా ఎలాంటి ప్రకటన ఇప్పటివరకు కూడా జారీ చేయలేదు. కానీ వచ్చే ఏడాది ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాల్లో ప్రకటన ఉండవచ్చని సమాచారం అయితే అందుతుందండి. సో ఈ ప్రకారంగా ఎయిత్ పే కమిషన్ ఏర్పాటుతో ఉద్యోగుల basic salary one eighty six percentage పెరగవచ్చని తెలుస్తుంది. అంటే దాదాపుగా రెండు రెట్లు. ఇక ఏడవ వేతన సంఘం గడువు రెండు వేల ఇరవై ఆరుతో పూర్తి కాబోతుంది. అందుకే ఇప్పుడు కొత్త వేతన సంఘం ఏర్పడితే అమల్లోకి వచ్చేసరికి రెండు వేల ఇరవై ఆరు కావచ్చు. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం ప్రకారంగా కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అందుతుంది. ఇక ఏడవ వేతన సంఘంతో ఆరు వేలు పెరిగింది. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి అయితే పెరగనుంది. ఇది ఇరవై తొమ్మిది పాయింట్లు పెరుగుతుందని అంచనా ఉంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది టూ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంటేజ్గా కానీ నిర్ణయిస్తే ఉద్యోగుల జీతం ప్రస్తుతం ఉన్న దానికన్నా నూట ఎనభై ఆరు శాతం పెరగనుంది. అంటే ఉద్యోగుల జీతం యాభై ఒక్క వెయ్యి ఐదు నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతుంది.
Fitment factor ఎప్పుడైతే పెరుగుతుందో పెన్షనర్లకు సైతం ప్రయోజనం కలుగుతుంది. పెన్షన్ తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలు కాబోతుంది. అంటే పెన్షన్ కూడా దాదాపు రెండు రెట్లు పెరుగుతుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.